అందరికీ నమస్తే మిత్రులారా, ముందుగా బీటీ న్యూస్ కి స్వాగతం.
జియో జియో
ప్రస్తుతం వచ్చేసి మనం జడ్చర్ల నియోజకవర్గం నవాబుపేట్ మండల్ యన్మన్గండ్ల అనే ఒక గ్రామంలో ఉన్నాం. ఈ యన్మన్గండ్ల గ్రామంలో రియల్గా వాస్తవానికంటే ఎలక్షన్స్, లోకల్ బాడీ ఎలక్షన్స్ ఒక మామూలుగా జరుగుతలేవు అనుకోవచ్చు. యన్మన్గండ్ల గ్రామం ప్రజలకు కన్నుల్లో ఒక నిప్పులు. వాస్తవానికి చెప్పాలంటే ఎవరు గెలవబోతున్నారు, ఎవరు గెలిస్తే మాకు అన్ని పనులు చేస్తారు, ఈ రోడ్లు ఈ రోడ్లు అయినా సరే, ఈ డ్రైనేజ్ అయినా సరే ఎవరు అభివృద్ధి చేస్తారు అని ప్రజలు ప్రజలు ఉత్సాహంగా ఉన్నారు. ఇక్కడ young and dynamic leader, B R S party young and dynamic leader Ranjith Goud అన్న గారు ఉన్నారు. వాళ్ళను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తేనా, ఇక ఏం చేస్తుంటారు అన్న?
నేను ప్రజెంట్గా అయితే సర్పంచ్గా కాంటెస్ట్ చేస్తున్నాను యన్మన్గండ్ల గ్రామానికి.
అయితే వాస్తవానికి ఈ గ్రామంలో నామినేషన్ ఎందుకు వేయాలనిపించింది అన్న మీకు?
అంటే నేను ఇక్కడ పుట్టాను, ఇక్కడ ఇదే ఊర్లో పుట్టాను కాబట్టి నేను కన్న ఊరికి నేను ఏదో ఒక రుణం తీర్చుకునే విధంగా నేను సర్పంచ్గా వేయడం జరిగింది. మనం కూడా గత పది సంవత్సరాలుగా మనం ఈ సేవలో ఏదో ఒక విధంగా యన్మన్గండ్ల గ్రామంలో సేవలు చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాము. దాంట్లో భాగంగానే ఒక రెండు వేల పదహారులో హనుమన్ల గుడికి గుడి కట్టించడం జరిగింది. అలానే సీసీ రోడ్లు కానీ, తర్వాత డ్రైనేజ్ సమస్యలే కానీ, ముఖ్యంగా కరోనా టైంలో దేశం అల్లాడుతున్న ప్రపంచ మన దేశమే కాదు ప్రపంచం కూడా అల్లాడుతున్న టైంలో మనం అందరికీ ముందుండి మా ఊరి వాళ్ళకే కానీ, తర్వాత నాకు నేను మంత్రి దగ్గర పిఏగా చేస్తుండే అప్పుడు ఈటల రాజేందర్ సార్ ఈటల రాజేందర్ సార్తో పిఏగా చేసేవాడిని.
ఏ ఏ ఏ మంత్రి దగ్గర ఎన్ని ఎన్నేళ్ళు ఎన్ని సంవత్సరాలు చేసారు మీరు?
లక్ష్మారెడ్డి సార్తో ఐదేళ్ళు, తర్వాత ఈటల రాజేందర్ సార్తో ఒక మూడున్నర సంవత్సరాలు చేయడం జరిగింది.
ఓకే,
దాంట్లో భాగంగానే అప్పుడు కరోనా రావడం జరిగింది.
అయితే మీరు వాస్తవానికి వాళ్ళతోటి మీకు అనుబంధం చాలా బాగుండొచ్చు నాకు తెలిసి. వాస్తవానికి వాళ్ళ ఆలోచన విధాల బట్టి మీరు ఏమనుకుంటున్నారు, మీరు ఎలా ముందుకు వెళ్దాం అనుకుంటున్నారు అన్న?
అంటే వాళ్ళ ఆలోచనలు అంటే నాకు నా నేను ఏంటంటే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెడతారు. దాంట్లో వాళ్ళని చూసి నేను కనీసం ఒక టెన్ పర్సెంట్ ఎఫర్ట్ పెడితే మన గ్రామాన్ని తీర్చిదిద్దుకోవచ్చు అనే ఉద్దేశంతోనే నేను వాళ్ళని ఇంప్రెషన్, వాళ్ళని నా గురువు ఈ మన లక్ష్మారెడ్డి సార్ గారే కానీ నా గురువు ఆయన కాబట్టి నేను ఆయన ఆదర్శంగా తీసుకొని నేను ముందుకు రావడం జరిగింది. ఈ పాలిటిక్స్ లో కూడా దిగడం జరిగింది.
అయితే వాస్తవానికన్నా ఈ యన్మన్గండ్ల ప్రాంతంలో ఈ ఎలక్షన్ లో వాస్తవానికి ప్రజల కళ్ళులో ఒక నిప్పులు. నిజంగా ఎవరు గెలుస్తారు, రెండు వాస్తవానికి మొత్తము చాలా టఫ్ ఉంది, రెండు పార్టీలకు సంబంధించినవి చాలా టఫ్ ఉన్నారు. ఎవరు గెలుస్తారు, ఎవరు గెలిస్తే మాకు డెవలప్ చేస్తారని ఈ గ్రామ ప్రజలు అనుకుంటున్నారు. దానిపైన మీ అభిప్రాయం ఏందన్న?
ఏం లేదు, ఇద్దరు శేఖర్ రెడ్డి గారు కూడా గత మూడు సంవత్సరాలుగా తను కూడా ఊర్లో యాక్టివ్గా ఉండి నేను అడిగింది అప్పుడు కాదనకుండా ఊర్లో కూడా చేస్తూ వస్తున్నారు. మా ఊరు వాళ్ళు ఏది అడిగినా కానీ శేఖర్ రెడ్డి గారు కూడా ముందుండి రావడం జరిగింది. శేఖర్ రెడ్డి గారు కూడా గత నాలుగు రోజుల వరకు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీలో లీడర్గా ఉన్నారు, కార్యకర్తగా ఉన్నారు. అలానే ఇప్పుడు కాంగ్రెస్ లో ఏడు మంది సర్పంచులు ఉండే, గత టూ ఇయర్స్ నుంచి వాళ్ళు ఉండే, వాళ్ళందరినీ కాదని రీసెంట్లీగా జాయిన్ అయ్యి సర్పంచ్గా సీట్ కాంగ్రెస్ నుంచి పోటీ చేయడం జరుగుతుంది.
అయితే వాస్తవానికి ఇప్పుడు శేఖర్ రెడ్డి గారు చేసిర్రు, శేఖర్ రెడ్డి గారు చేసిర్రు పార్టీ ఆపోజిట్ అని మీరు నామినేషన్ వేసిర్రా లేకపోతే వ్యతిరేకంగా నామినేషన్ వేసిర్రా? మరి
అంటే వ్యతిరేకంగా ఏం లేదు. దాంట్లో నాకు లక్ష్మారెడ్డి సార్ని కానీ, మండల ప్రెసిడెంట్ వాళ్ళని కానీ, మా ఊరి గ్రామస్తులనే కానీ అడగడం జరిగింది. నాకు ఇట్లా ఇంట్రెస్ట్ ఉంది, నేను ఇట్లా నేను పొలిటికల్ పొలిటికల్ గా ఎంట్రీ అవుదాం అనుకుంటున్నాను. పుట్టిన ఊరు మన కన్న తల్లితో సమానం కాబట్టి నేను కూడా ఎంతో కొంత తీర్చుకునే రుణం వచ్చింది అనుకున్నాను. కాబట్టి అలానే నేను అందరి సహకారంతో అడిగితే సరే అన్న మీరు పోటీ చేయండి అని మా ఊరు గ్రామస్తులే కానీ, మా లక్ష్మారెడ్డి సారే కానీ, పార్టీ కార్యకర్తలే కానీ, తర్వాత గ్రామస్తులే కానీ, తర్వాత మండల లీడర్స్నే కానీ ఒప్పుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే నేను సీటు రంజిత్ గౌడ్కి ఇవ్వడం జరిగిందని చెప్పగానే శేఖర్ రెడ్డి గారు వెంబడే కాంగ్రెస్ లో అప్రోచ్ అయ్యి సీట్ తెచ్చుకోవడం జరిగింది. కాంగ్రెస్ నుంచి శేఖర్ రెడ్డి గారు నామినేషన్ వేయడం జరిగింది, నేను బీఆర్ఎస్ నుంచి నామినేషన్ వేయడం జరిగింది.
అయితే ఇంకోటి ఏందన్నా అంటే వాస్తవానికి మన దగ్గర క్యాడర్ ఉండాలి ఫస్ట్. మన దగ్గర క్యాడర్ లేదు. ఏం చూసినా ఈ గ్రామ ఈ గ్రామంలో ఏడ చూసినా పది మంది తిరుగుతున్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గుంపులు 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 పోతున్నారు. దాని పట్ల మీ అభిప్రాయం ఏంది మరి?
అంటే కాంగ్రెస్ పార్టీ అనేది ఇప్పుడు రూలింగ్ లో ఉంది. మీరే అంటున్నారు, ఇంతకు ముందు చెప్పారు మీరు అనా సర్వే మంచిగా ఉంది, మీకు తొంభై పర్సెంట్ ఉంది అన్న గ్రామంలో అంటున్నారు. తొంభై పర్సెంట్ ఏం లేదు మాకు, ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ మాకు ఉంది. కాబట్టి ఏది జరిగినా తను గెలిచినా నేను గెలిచినా ఏది జరిగినా ఊరు డెవలప్మెంట్ కోసమే కాబట్టి ఏదైనా సరే జరగవచ్చు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నేను గెలుస్తాననే చెప్తున్నాను. ఇప్పుడున్న క్యాడర్, నా క్యాడర్ ఇంపార్టెంట్ కాదు, రూలింగ్ గవర్నమెంట్ ఉంది కాబట్టి వాళ్ళు కొంచెం యాక్టివ్ ఉన్నారు. మాది రూలింగ్ గవర్నమెంట్ కాదు కాబట్టి నా సైలెంట్ ఓటింగ్ అనేది నడుస్తుంది. నేను ఏ ఇంటికి వెళ్ళినా ఎవరిని వెళ్ళినా తర్వాత వాళ్ళ ఇంట్లో వెళ్ళి అడిగినా కానీ అన్నా మా ఓటు మీకే అని చెప్తున్నారు. అంత డెప్త్ గా మనం ఊరు ప్రజలకు సేవ చేసినాం కాబట్టి ఊరు ఎప్పుడు మర్చిపోదు. కాబట్టి ఊరు గ్రామస్తులు నన్ను బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపిస్తారని నేను భావిస్తున్నాను. నా సేవలు ఊరికి చాలా అవసరం కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా నా సేవలు తీసుకుంటారు. నేను అంటే ఈ రంజిత్ అని ఏంటి అని చెప్పేసి మా ఊరు గ్రామస్తులకు నేను చిన్న ఉన్నప్పటి నుంచి తెలుసు. వాళ్ళ వాళ్ళు నన్ను ఎత్తుకున్నారు, పెంచిండ్రు, నేను అన్న తమ్ముడు అని చెప్పేసి ఆ ముందుకు వెళ్ళడం జరిగింది. వాళ్ళు ఏ ఆపదలో ఉన్నా నేను వాళ్ళని కాదనకుండా నేను హక్కున చేర్చుకున్నాను. ఇప్పుడు నాకు ఒక ఆపద వచ్చింది, నేను ఇప్పుడు పొలిటికల్ గా ఎదగాలనుకుంటున్నాను కాబట్టి వాళ్ళు కూడా నన్ను అదే విధంగా సైలెంట్ గా నన్ను గెలిపించి యన్మన్గండ్ల సింహాసనం పైన కూర్చోబెడతారని నాకు ఆ యన్మన్గండ్ల గ్రామ ప్రజలు పూర్తి విశ్వాసం ఉంది. తప్పకుండా నన్ను బ్రహ్మాండమైన మెజార్టీతో యన్మన్గండ్ల గ్రామ ప్రజలు గెలిపిస్తారని పూర్తి విశ్వాసం ఉంది.
అయితే వాస్తవానికి గ్రామ ప్రజలు కొందరు మా సర్వే ప్రకారంగా ఏం వెళ్తుందంట అంటే పదేళ్ళు అధికారంలో ఉన్నది కదా బీఆర్ఎస్ పార్టీ, పదేళ్ళు అధికారంలో ఉంటే ఇక్కడ రంజిత్ గౌడ్కు మనం గెలిపించుకుంటే ఏమన్నా ఏమన్నా డెవలప్మెంట్ చేస్తారు అన్నట్లు గ్రామ ప్రజలు మాట్లాడుకుంటారు. దానిపైన మీ అభిప్రాయం ఏందన్న?
అంటే వాస్తవాన్ని చెప్పాలంటే నేను నేను ఉన్న టైంలో నాకు అంటే నేను పయ్యగా చేసినప్పుడు నాకున్న టైంలో అంటే యన్మన్ గండ్ల గ్రామం ఒకటే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి కాబట్టి దాన్ని భాగంగానే అన్ని జిల్లాలకు నేను పనిచేయడం జరుగుతుంది. దాంట్లో ఉన్న టైంలో కూడా నేను మా ఊరికి టైం కేటాయించి ఈ సీసీ రోడ్లే కానీ, తర్వాత ఏవైతే లైటింగ్స్ కానీ, గుడికి సంబంధించిన గోపురం కట్టించడమే కానీ, డి కరోనా టైంలో హెల్ప్ చేయడమే కానీ జనాలకు.
అంటే ఈ రోడ్లు వేయించారా?
సీసీ రోడ్లు సీసీ రోడ్లు మీరు ఈ సలీం సమీ ఇవన్నీ చేయడం జరిగింది.
సీసీ రోడ్లు.
కమిటీ హాల్ మీరు ఇవి చూస్తున్నారు కదా, ఈ committee hall, S C committee hall, తర్వాత ఇక్కడ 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 ఉంది
ఎక్కడ ఇక్కడ దగ్గరనే ఉందా? మరి వెళ్దామా ఒకసారి? చూద్దాం పని ఒకసారి.
కమిటీ హాల్, తర్వాత మున్నూరు కాపు బిల్డింగ్ రుక్కంపల్లిలో, తర్వాత బీసీ కమిటీ హాలు, రజక బిల్డింగ్, ఇవన్నీ శాంక్షన్ చేయడం జరిగింది. అవన్నీ మన పీరియడ్లోనే కట్టినాం. ఒక టూ ఇయర్స్ నుంచి గవర్నమెంట్ ఉన్న అవి ఎట్టి పరిస్థితులు అవి ఇంకా అవి పెండింగ్ లోనే ఉన్నాయి. ఇవన్నీ మనకు కావాలి అంటే, ముందుకెళ్ళాలి అంటే ప్రజలు నా మీద పెట్టిన నమ్మకాన్ని నేను కూడా చేయాలి అంటే నాకంటూ ఒక పదవి కావాలి. నేను ఎక్కడన్నా పార్ట్ టైం కాకుండా ఫుల్ టైం చేస్తే ఇవన్నీ సాధించుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను కూడా ముందుకు రావడం జరిగింది.
అయితే లోకల్ బాడీ ఎలక్షన్స్ అంటే అన్న వాస్తవానికి ఒక డబ్బు డబ్బు అయినా సరే, ఆ బీరు బాటిల్స్ అయినా సరే, ఇంకా మందు సీసాలు అయినా సరే, ఓ బిర్యానీ పొట్లాలు అయినా సరే, అంటే ఇంటికి ఇంటింటికి పోయి మీ కాలు పట్టుకుంటా, మీ ఏలు పట్టుకుంటా, మాకు ఓటేయండి అని చాలా అడుగుతారు. మరి దాని పట్ల మీకు ఏమన్నా ఉన్నదా మీకు?
నాకు అటువంటి అవసరం లేదు. ఎందుకంటే నేను వాళ్ళకు ఎప్పుడైనా సరే ట్వంటీ ఫోర్ బై సెవెన్ లో నాకు ఎప్పుడు ఒక చిన్న మిస్ కాల్ ఇచ్చినా నేను స్పందించేవాడిని. ఇక్కడ తాండాలే కానీ మాకు ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో మా ఊరే కాకుండా నేను మండల్లో మొత్తం ఎవరు అడిగినా రంజిత్ గురించి అంటే చెప్తారు.
ఎక్కడ ఈ ప్రాంతంలోనా?
అలానే మాకు రెండు ఆమ్లెట్లు ఉంటాయి, ఒకటి రుక్కంపల్లి, రెండు రెండు తాండాలు ఉంటాయి. తర్వాత ఈ మా గ్రామ పంచాయతీ దాదాపు ఒక రెండు వేల ఆరు వందల ఓట్ల మెజార్టీ మాది, రెండు వేల ఆరు వందల ఓట్స్ ఉంటాయి ఇక్కడ, రెండు వేల ఆరు వందలు ఉంటాయి.
రెండు వేల ఆరు వందలు. ఓకే.
సో దాంట్లో భాగంగానే నేను ఎవరికి ఏమంటారు, ఎవరికి నేను ఏ టైంలో అయినా సరే నేను చేసుకుంటూ వెళ్ళాను, ఏ పని అయినా చేసుకుంటూ పోతున్నాను. నా మనకు బీర్ బాటిల్లే కానీ, బిర్యానీ ప్యాకెట్లే కానీ, ఇంకా ఏదేది అవసరం లేదు. నేను స్వచ్ఛందంగా పబ్లిక్ దగ్గరికి వెళ్తున్నాను. నన్ను నమ్మండి, ఒకసారి నాకు కూడా అవకాశం ఇవ్వండి, మన ఊరిని ఇంకా చాలా తీర్చిదిద్దుకుందామని చెప్పేసి చెప్ ఇదే కమిటీ హాలు
ఇదే ఒకసారి చూపెట్టండి, అక్కడ జూమ్ చేయండి కొంచెం.
కమిటీ హాలు దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది కమిటీ హాలు.
ఇదే
మనకు వీళ్ళు అడగగానే మా
ఎవరు పట్టించుకోలేరు. నేనే సార్ అడిగి సార్ అడిగితాడే లక్ష్మీరెడ్డి సార్కి ఓపెనింగ్ వచ్చిండే సిసి రోడ్లో. నేనే ఖచ్చితంగా సార్ మాకు బిల్డింగ్ అయింది, నజీబ్ చేయలేక మూడు సంవత్సరాలు అయింది, చేయలేక మేము గట్టిగా సార్ని అడిగితే అన్న అన్న వచ్చి ముందరకు వచ్చి
అంటే లక్ష్మీ లక్ష్మారెడ్డి సారు ఏమన్నా ముంగలుండి చేపించిండా? ఏమన్నా డబ్బు విషయంలో అయినా సరే కొంచెం హెల్ప్ చేసిరా, లేకపోతే అన్న అన్నగారు చేసిరా మరి?
అన్ననే గారు ముందర ఉండి చేసింది బిల్.
మొత్తము మొత్తము అన్నదే.
అంటే కమిటీ వాళ్ళు ఉన్నందుకు మరి గ్రామ ప్రజలు ఏమనుకుంటున్నారు అన్న మరి అన్న మీద?
మంచిగానే అనుకుంటున్నాం, పని చేసింది కాబట్టి మేము కూడా మా గేరి మొత్తం సహకరిస్తామని అనుకుంటున్నాం.
ఇంకోటేనా మరి ఈ రెండేళ్ల అది ఈ రెండేళ్ల పాలనలో కాంగ్రెస్ పార్టీ మీకు ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
కాంగ్రెస్ పార్టీ అంటే వాళ్ళకు కొత్త కాబట్టి మనం ఇవన్నీ చూసి వాళ్ళకు సర్దుకోవడానికి ఒక టూ ఇయర్స్ టైం పట్టింది అనుకుందాము. ఇంకొక మూడు సంవత్సరాలు ఉంది, అంటే ఒక రెండు సంవత్సరాలు ఒక వన్ ఇయర్ ఎలక్షన్లకు పోయినా ఇంకొక రెండు సంవత్సరాలు ఉంటుంది కాబట్టి ఈ రెండు సంవత్సరాల్లో ప్రజలను ఏదైతే హామీలు ఇచ్చిందో, ఆరు గ్యారంటీలు ఇచ్చిందో ఆ ఆరు గ్యారంటీలు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ పూర్తిగా చేస్తుందని మా ఆశిస్తున్నాము.
అయితే యువత ఫస్ట్ మనకు సపోర్ట్గా ఉండేది యువత. యువత వాస్తవానికి యువత ఇక్కడ మీకు సపోర్ట్ లేదని కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. వాస్తవానికి సపోర్ట్ లేదు అంటని మాట్లాడుతున్నారు కొందరు. మరి దానిపైన అసలు సపోర్ట్ ఉన్నదా మీకు? యువత పిలిస్తే మీకు పిలిస్తే వచ్చేటట్టు ఎవరన్నా ఉన్నారా మీకు?
యువత అనేది సైలెంట్ గా ఉంటుంది. యువత ఎందుకంటే యువత అంటేనే మన దేశం ఎక్కడైతే యువత ముందు ఉంటుందో దేశం కూడా మన దేశం అప్పుడే బాగుపడుతుంది. యువత చేతిలోనే దేశం ఉండాలి. ఏదైనా సరే జిల్లానే కానీ గ్రామ పంచాయతీ కానీ యువత చేతిలో ఉంటే చాలా డెవలప్ అంటే అవుతుంది అని చెప్పేసి నేను వాళ్ళకి ముందుగానే చెప్పడం జరిగింది. గత పది సంవత్సరాల నుంచి యువత ఏదైనా సరే క్రికెట్ టోర్నమెంట్ అయినా మీరు యువతను అడగొచ్చు, క్రికెట్ టోర్నమెంట్ అయినా వాళ్ళకి ఒక చిన్న మిస్ కాల్ ఇస్తే నేనున్నానంటూ నేను యువతకు ముందర ఉన్నాను. కాబట్టి ఏదైనా సరే యువత సైలెంట్ గా ఉంటుంది, ఖచ్చితంగా ఓట్ బ్యాంకింగ్ మనకే ఉంటుంది. యువత కూడా బ్రహ్మాండమైన మెజార్టీ నాకు ఇస్తుందని ఆశిస్తున్నాను.
అయితే ఇంకోటి ఏందన్నా అంటే ఇప్పుడు ఒక లోకల్ బాడీ ఎలక్షన్స్ అంటే మాజీ ఎమ్మెల్యేనో ప్రజెంట్ ఉన్న ఒక ఎమ్మెల్యేనో వెనక ఉండి సపోర్ట్ చేస్తారు. మరి మీకు ఏమన్నా మనకు మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు ఏమన్నా సపోర్ట్ ఉండి వెనక మీకు గైడెన్స్ ఇస్తున్నారా, లేకపోతే మీ సొంత మీ సొంత ఆలోచనేనా?
ఏం లేదు, ఇది ఎట్లా ఉంది అని చెప్పేసి సార్ ఎప్పటికప్పుడు అడిగి తెలుసుకుంటా ఉంటారు. మా మాజీ సర్పంచ్ కూడా అడిగి తెలుసుకుంటూనే ఉంటారు.
ఇక్కడ ఇక్కడ మాజీ సర్పంచ్ ఎట్లుంటది అన్న మనకు రంజిత్ అన్న గురించి ఎట్లుంటది?
రజ- రంజిత్ అన్న గురించి బ్రహ్మాండంగా గెలుస్తాడు, దాంట్లో అనుమానం ఏం లేదు. ఎందుకు అంటే ఈ పదవి కోసం రాకమునుపు కూడా గత పదిహేను సంవత్సరాల నుంచి ఆయన హాస్పిటల్ విషయం కానీ గుడి విషయం కానీ ఏదన్నా యూత్ యూత్కు ఏదన్నా అవసరం వచ్చినా ప్రతి దానికి ముందుండి చేపిస్తాడు.
అయితే వాస్తవానికి ఏందన్నా అంటే ఈ ఈ గ్రామంలో ఉన్న ప్రజలు వాస్తవానికి ఏమంటారు అంటే ఏం మాటికి ముందు మాటికి వెనక హాస్పిటల్ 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 అంట అంటున్నారు. కొందరు ఏమంటున్నారు అంటే హాస్పిటల్ హాస్పిటల్ అని హాస్పిటల్ అని డప్పు కొట్టుకుంటున్నారా వాళ్ళు అంటే చాలా మంది అంటున్నారు. దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
వాస్తవం అది, వాస్తవం తప్పేం కాదు, అది వాస్తవం.
అంటే డప్పు కొట్టుకుంటున్నారా?
అది వాళ్ళకు కూడా తెలుసు. అది వాళ్ళు నిజం చెప్తున్నారు కానీ కానీ వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. వాళ్ళు మీరు ఎవరితో చెప్పారో వాళ్ళు ప్రతిపక్షం వాళ్ళు చెప్పారు, అది నిజం నిజం కనుక చెప్తున్నాం. దాంట్లో ఎక్కడ తప్పేం లేదు, అది వాస్తవము. ఏదో ఏదో ఉంటే ఫోన్ చేస్తే మేము అక్కడ ఉన్నాం ఇక్కడ ఉన్నాం తప్పించుకునేవారు, కానీ ఆ రంజిత్ గారు అట్లా తప్పించుకోరు.
ఒక్క ఫోన్ చేస్తే ఖచ్చితంగా ఎవరినో పెట్టి అన్న ఆయన వచ్చి అన్న అందరికీ మంచి చేసే రకం మనిషి ఆయన. అందుకని ఖచ్చితంగా ఆయన అందరి సపోర్ట్ ఉంది.
మీ ఊరి ప్రజలకు ఏమని చెప్పాలనుకుంటున్నారు అన్న?
ఇక మంచి మెజార్టీతోన గెలిపించాలని అనుకుంటున్నాం. అందరు కూడా అదే చెప్తున్నాము, మంచి మనిషికి మనం అవకాశం ఇస్తే మనకు ఎవరికి అలాంటి ఆపద వచ్చినా ఏది వచ్చినా ముందుంటాడని చెప్పి అందరం కూడా కోరుకొని ఆయన మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం.
రంజిత్ అన్న గురించి ఎట్లుంటది మన ఊళ్ళో?
రంజిత్ అన్న విషయము గ్రామస్తులకు అందరికీ తెలుసు. ఎందుకంటే అతడు మినిస్టర్ లక్ష్మారెడ్డి హెల్త్ మినిస్టర్ ఉన్నప్పటి నుంచి కూడా అక్కడ సెక్రటరీలో పనిచేసిండు. చాలా మందికి ఆరోగ్య విషయంలో హాస్పిటల్ కూడా చూపించిండు. ఊరికి కూడా ఏమైనా ఉపయోగాలు అయితే చేసిండు. భవిష్యత్తులో కూడా చేస్తేనే మంచి పేరు వస్తుందని మా ఉద్దేశం.
అయితే మీరు గ్రామ సారీ దీని గురించి ఇందాక ఏమో మాట్లాడుతారు, ఏంది ఇది? ఇందాక
తెలంగాణ ఎప్పుడు వచ్చింది అనేది ఇది ఇది డేట్ ఉంది. హై స్కూల్ స్కూల్లో పిల్లలు తెలంగాణ ఎప్పుడు వచ్చిందంటే ఉమాపతి రెడ్డి ఇంటికాడ పోయి చూసి వస్తాం చెప్తామని రోజులు ఉన్నప్పుడు నేను ఇది పెట్టించిన, నేనే పెట్టించిన.
మీ మీరే పెట్టించారా?
దీని మీద అందరు ఆ రోజుల్లో ఎవరెవరు సహకరించారో తెలంగాణ కోసం అది. ఇప్పుడు ఎవరైనా సరే తెలంగాణ అనే వచ్చిన తర్వాత అసలు సర్పంచ్ ఎలక్షన్స్ సామాన్యంగా గ్రామస్తులు ఎవరు మంచి అనే ఆలోచనతో గెలిపించాలి.
అవును.
కానీ ఇప్పుడు పార్టీల పరంగా అయింది కాబట్టి ఏ పార్టీ అయినా సరే పార్టీ ముఖ్యం కాదు, ముఖ్యం గ్రామానికి రేపు సహకరించి ప్రజలకు అందుబాటులో ఉండేటోడు అవసరం. అటువంటి వ్యక్తిని అనుకోవాలి. ఇక డబ్బులు పెడతారు. ఇప్పుడు ఇవాళ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమో డబ్బులు పెట్టి ఇట్లా నేను అవి చేస్తా ఇవి చేస్తా అని ఇట్లా ఇట్లా చేసిండో, మరి ఎవరైనా చెప్తే మరి చేయకుంటే కూడా మళ్ళీ ఆయన రేవంత్ రెడ్డి లేకనే అనుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు ఈ ఈ రోజు రేవంత్ రెడ్డి హైదరాబాద్లో కూలగొడుతున్న ఇండ్లను, వాళ్ళ అన్న తిరుపతి రెడ్డిని ఇల్లు కూలగొట్టాడు. కానీ మామూలు వాళ్ళు కష్టపడి ఎంతో సంపాదించుకొని ఆ భూమి కొనుక్కొని కష్టపడి ఇల్లు కట్టుకుంటే ఆ ఇల్లును కూలగొడుతున్నారు. ఇప్పుడు ఏడ్చి చేస్తున్నారు. వాళ్ళ వాళ్ళ ఉసురు వీనికి ఉంటుందా? మరి వీని తన్నది కూలగొట్టినా కానీ అందరిది కూలగొడితే కరెక్ట్, కానీ అన్నది కూలగొట్టవద్దు, మిగతా వాళ్ళది కూలగొట్టే అటువంటి పరిపాలన ఉండొద్దని మా ఉద్దేశం. మాకు పార్టీల విధంగా కాదు. ఇప్పుడు ఈ సరే సర్పంచ్ ఎలక్షన్ ఊరి కోసమే, ఏది ఇప్పుడు అందరు ఇవాళ రేపు అయింది అంతా పార్టీ పరంగానే అయింది. కాబట్టి ఏ పార్టీ పరంగా కాకుండా ఎవరు మంచి పని చేస్తారో వాళ్ళని ఎన్నుకునే అవకాశం ఉండాలని మా కోరిక.
ఈ రెండేళ్లలో కాంగ్రెస్ పార్టీ మీకు ఏమనిపిస్తుంది?
కాంగ్రెస్ పార్టీకి చెప్తే మాకు ఇప్పుడు నాకు అరవై వేలు బోనస్ రా పైసలు రావాలి
మీకేనా?
నా సొంతానికి. అయితే బోనస్ పైసలు రాకుంటే ఎంత ఇబ్బంది ఉంటుంది ఒక రైతుకు. ఒక యాభై అరవై వేలు మనకు రాకుంటే వ్యవసాయానికి ఎంత ఇబ్బంది అవుతుంది. మరి ఆ విషయం ఆయనకు అర్థమైతలేదా?
డబ్బులు డబ్బులు లేదంటుంటారు కదా, అప్పులు ఎవ్వరు ఇస్తలేరు మాకు అన్నట్లు మాట్లాడుతున్నారు.
డబ్బు లేకుండా పరిపాలన దిగేసి
బీఆర్ఎస్ పార్టీ మొత్తం చేసి పోయింది అన్నట్లు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు కేసీఆర్ పది పరి కేసీఆర్ పరిపాలన చేసి హైదరాబాద్ లో ఎన్ని ఫ్లైఓవర్ కట్టిండో ఆ ఫ్లైఓవర్ కు రంగు సున్నమేని కూడా చేత కాదు ఈ ముడా కొడుకు. మరి అటువంటి అప్పుడు మాకు డబ్బులు లేవు అవి లేవు అని కాదు. ఇప్పుడు ఆయన ఫ్లైఓవర్ ఎదుగు ఒక్క పని చెప్తున్నా, ఇవాళ గా జంగయ్య ఉన్నాడు నా ఫ్రెండే, మామూలు గుడిసెండు ఒకప్పుడు, ఇలా కూలగొట్టి ఇల్లు కట్టిండు.
ఉమ్. ఆ. ఆ.
దానికి ఎంత ఖర్చు అవుతుంది కదా, ఇంత అప్పు అవుతుంది కదా.
అవు, అవుతుంది అవుతుంది అవుతుంది.
కానీ అప్పు అయినా కానీ ఇంట్లో సుఖపడతారు కదా.
ఉమ్.
మనం కూడా మన రాష్ట్రానికి ఎంతో అప్పు చేసినా కానీ పని చేసినాం, పని చేయకుండా అప్పు చేస్తేనేమో తప్పు.
ఉమ్. ఉమ్.
మరి ఎన్ని ఫ్లైఓవర్లు ఉన్నాయి హైదరాబాద్ ఇప్పుడు వచ్చి చూసి అందరూ అబ్బా ఏం ఫ్లైఓవర్లు ఏం ఫ్లైఓవర్లు అంటున్నారు.
ఉమ్. ఆ.
మరి అటువంటి అప్పుడు ఎక్కడ ఎక్కడ పోయింది ఎక్కడ పోయింది ఇది ఈ అభివృద్ధి కాదా అది?
అవును. ఉమ్. అయితే వాస్తవానికి ఏమంటారు అంటే గ్రామంలో ఉన్న నాయకులైనా సరే బీఆర్ఎస్ పార్టీ నాయకులు.
ఇంకోటి చెప్తున్నా, ఈ సర్పంచ్ ఎలక్షన్ లో రేవంత్ రెడ్డిని వాడుకుంటూ ఫెయిల్ అవుతారు ఎవడైనా సరే.
ఉమ్.
వాడిని వాడిని సొంతం వాడుకోవాలి, నేను మంచి చేస్తాను కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెల కాంగ్రెస్ ప్రభుత్వం అని అంటే ఓట్లు రావు.
ఉమ్. ఉమ్.
ఏమన్నా వస్తే మాకు పది పది ఓట్లన్నీ వేస్తారు, ఎందుకంటే వాని సొత్తు తిన్నాం రా నాయన ముసలిదాన్న ముడిగిదాన్ని వేస్తారు. కానీ వాని పేరు చెప్తే రావు కనుక పార్టీల పేరే చెప్పొద్దు.
ఉమ్. ఉమ్.
నేను అభివృద్ధి చేస్తానే వాడే ముఖ్యం మనకి ఇప్పుడు.
ఉమ్. ఓకే అనా.
నేను ఒకప్పుడు ఐదు మంది హరిజనులు నిలబడితే ఆశాన్ అనే వ్యక్తిని గిలియబెట్టిన.
ఉమ్.
అంతగా ఆయన మూర్తి అయ్యా, తర్వాత మై గుర్రం మహేష ఎవరెవరు ఉండరు, వాళ్ళు పెద్ద మనుషులు చేయలేరు.
ఉమ్.
ఒక యువకుడు ఉన్నాడు, చదువుకున్నాడు అని చేసినాం. తొలుత గ్రామ పంచాయతీ అలాగైంది, నవాపేట హనుమాన్ అలాగైంది.
ఉమ్.
అటువంటి అప్పుడు మనం చేసినాం కాబట్టి ఆ రోజులు ఆ రోజులాగా ఈ రోజులు లేవు, చెప్తే వినేటట్టు లేరు.
ఉమ్.
ప్రతి ఒక్కరు ఆలోచన, రంజిత్ ఏంది, ఇంకో చంద్రశేఖర్ రెడ్డి అంటే ఎవరు అనే ఆలోచన ఉంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఇంతమందిలో కూడా నేను ఒకటే చెప్తున్నా, తెలుగుదేశం తెలంగాణ తెచ్చిన కేసీఆర్ పార్టీ ప్రజల్లో ఉంది.
ఉమ్.
ఆ విధంగా మళ్ళా ఇప్పుడు రంజిత్ కూడా నిలబడుతున్నాడు, నేను కూడా అట్లా చేస్తా, కేసీఆర్లకు పేరు తెచ్చుకుంటా అనే ఆలోచన ఉంటే ప్రజలకు తప్పనిసరి విజయం సాధిస్తాడు.
ఉమ్. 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 వాస్తవానికి ఏందన్నా అంటే మీరు గెలిచినాక మీ ప్రాంతాన్ని ఏ విధంగా చేద్దాం అనుకుంటున్నారు, మరి ఎలా డెవలప్మెంట్ చేద్దాం అనుకుంటున్నారు?
ఏం లేదు, మా మేజర్ గ్రామ పంచాయతీ మా మండల్లో కాబట్టి ఏదైతే ప్రజలు నన్ను నమ్మి నేను చేస్తా, నేను కరెక్ట్ పర్సన్ అని అనుకుంటే నేను ఏమి చెప్పినా ప్రజలకు ఎప్పటికప్పుడు చేసుకుంటూ వస్తున్నాను.
ఉమ్. ఆ. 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 ఆ.
దగ్గర మీరు వస్తూ ఉంటే ముఖద్వారం దగ్గర రైట్ సైడ్లో కాలేజ్ ఉంటుంది, intermediate college intermediate college ఉంటుంది.
అవును అవును, ఏ- అదే intermediate college. ఆ.
ఇప్పుడు అలానే దాన్ని ముందుకు తీసుకెళ్ళి గవర్నమెంట్తో మాట్లాడి నాకున్న సంబంధాలతో నేను నా వంతుగా దా డిగ్రీ కాలేజ్ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాను.
ఉమ్. ఉమ్. ఆ. ప్రయత్నం చేస్తారా? అయితే చివరిగా అన్న, వాస్తవానికి చివరిగా మీరు మీ గ్రామ ప్రజల ప్రజలకు, యువతకు, మీరు పెద్దవారికి మీరు ఏమని చెప్పాలనుకుంటున్నారు అన్న చివరిగా?
ఏం లేదు, రంజిత్ అనే వ్యక్తి కులమతాలకు అతీతంగా ఉండే వ్యక్తి, ప్రతి ఒక్కరూ నన్ను నమ్ముతారు అని అనుకుంటున్నాను.
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్. ఆ.
అలానే మీరు కూడా రంజిత్ పై ఒక నమ్మకం పెట్టి రంజిత్ను ఒక మంచి మెజార్టీతో గెలిపిస్తే నా వంతు కూడా ఊరిని డెవలప్ చేయడానికి కృషి చేస్తాను.
ఉమ్. ఆ.
మీరు ఆల్రెడీ నేను గత పది సంవత్సరాలుగా పరోక్షంగా చేస్తూ వస్తున్నాను.
ఉమ్.
ఇప్పుడు నాకంటూ ఒక పదవి వస్తుంది, ఆ పదవి సర్పంచ్ అనే పదవి వస్తుంది కాబట్టి నేను ఖచ్చితంగా మీకు ఇంటి సమస్యలు, ఏ డ్రైనేజీ సమస్యలే కానీ లైటింగ్ సమస్యలే కానీ, ముఖ్యంగా మా ఊర్లో ఈ మా ఊర్లో ఇప్పటి వరకు చనిపోతే దాన్ని మోసుకోపోవడం జరుగుతుంది అంటే ఆ చేన్లు ఉంటాయి కాబట్టి తీసు దాన్ని తీసు మోసుకెళ్ళడం జరుగుతుంది.
ఉమ్. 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 ఇప్పటికి. ఆ చేనులో, అవునవును.
కాబట్టి మా ఊరు మా ఊర్లో కూడా గ్రామ పంచాయతీ కింద ఒక రథసప్త ఏమంటుంది శ్మశాన శ్మశాన వాటికి వెహికల్ వెహికల్ కూడా ఇప్పిస్తానని ఇంద చెప్తున్నా చెప్పడం జరుగుతుంది.
శ్మశాన వాటిక. ఆ వెహికల్, అవును. ఉమ్. ఉమ్.
ఇంకా
అదే ఒక ట్రా ఒక ట్రాక్టర్ లాంటిది మీరు ఇక మోసుకోపోకుండా ఇక ఒక వెహికల్ పెట్టిస్తారు.
వెహికల్ పెట్టిస్తాము.
ఆ.
ఇంకా మేనిఫెస్టో ఉంది.
ఉమ్.
ఆ మేనిఫెస్టోలో చూసినట్లు ఉంటే చాలా నేను ఏం చేస్తాను అని చెప్పేసి రేపు విడుదల చేయడం జరుగుతుంది ఊరికి గ్రామ ప్రజలకు.
ఉమ్.
నేను ఏమేం చేస్తానని చెప్పేసి ఆ శ్మశాన రథం అంటారు దాన్ని, శ్మశాన రథం అంటారు.
ఉమ్. అవును
అంటే ఇక్కడ ఉండే ముసలి వాళ్ళు ఇప్పుడు ఇక్కడ అందరు ఏమైతుంది అంటే అందరు ఇప్పుడు మా ఇంట్లో మీ ఏ తలుపు తట్టినా ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ వెళ్తారు.
అవును
సో ఇప్పటికీ వాళ్ళ చేన్లు అక్కడికి దూరం ఉంటాయి.
అవును
దూరం ఉంటే ఇక్కడ నుంచి ఇంటి నుంచి అక్కడ మోసుకుపోవాలంటే చాలా దూరం ఉంటుంది. ఒక కనీసం ఒక one and half kilometer two kilometers అవుతుంది.
అవును
కాబట్టి అక్కడ మోసుకెళ్ళకుండా నేనంటూ ఒక స్వచ్ఛందంగా ఏమంటారు దాన్ని, రథం, శ్మశాన రథం తీసుకెళ్ళడానికి ఒక రథం ఉంటుంది.
ఆ, రథం. ఉమ్.
ఆ రథాన్ని కూడా ఇప్పించడం జరుగుతుంది. ఇలాగే చాలా చెప్పడం జరుగుతుంది. రేపు మేనిఫెస్టో విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి గ్రామ ప్రజలు నాపై నమ్మకం ఉంచి మంచిగా భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
ఓకే ఓకే అన్న, thank you అన్న, ఆల్ the best.